తెలుగులో అలా మొదలైంది, ఓ బేబీ, కళ్యాణ వైభోగమే తదితర సూపర్ హిట్ సినిమాలకు దర్శకత్వం వహించిన లేడీ director nandini reddy గురించి పరిచయం చేయవలసిన అవసరం లేదు. అయితే nandini reddy ఈ మధ్య మంచి సాలిడ్ కంబ్యాక్ ఇచ్చేందుకు కొత్త బ్రేక్ తీసుకుంది. అయితే కొన్ని రోజులుగా director Nandini Reddy Tollywood star actress Samantha కలిసి సినిమా చేస్తుందని పలు వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ సినిమా కంప్లీట్ గా లేడీ ఓరియంటెడ్, దీంతో సమంత కోసమే కొన్ని ప్రత్యేక సన్నివేశాలను ప్లాన్ చేసిందని, త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కనుందని టాక్ వినిపిస్తుంది. దీనికి తోడు nandini reddy పుట్టినరోజు సమంత విషెస్ చెబుతూ పోస్ట్ షేర్ చేయడంతో ఈ వార్తలు మరింత ఊపందుకున్నాయి. దీంతో director nandini reddy ఈ విషయంపై స్పందించింది. ఇందులో భాగంగా తాను సమంతతో చేస్తున్నట్లు వినిపిస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ సమంతతో సినిమా కన్ఫర్మ్ అయితే అధికారికంగా ప్రకటిస్తామని, అంతవరకు ఎలాంటి రూమర్స్ స్ప్రెడ్ చేయవద్దని కోరింది. దీంతో nandini reddy సమంత సినిమాపై వినిపిస్తున్న రూమర్స్, గాసిప్స్ కు ఫుల్ స్టాప్ పడింది. ఈ విషయం ఇలా ఉండగా గత ఏడాది director nandini reddy అన్ని మంచి శకునములైన సినిమాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా థియేటర్స్ లో పెద్దగా వర్కౌట్ కాలేదు, కానీ ఓటీటీలో మాత్రం బాగానే వర్కౌట్ అయింది. ఈ సినిమాలో యంగ్ హీరో సంగీత్ శోభన్ హీరోగా నటించగా మాళవిక నాయర్, రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్, గౌతమి తదితరులు ప్రధాన తారాగణంగా నటించారు.